ఆది గురువైన శ్రీ శంకరాచార్యులు నర్మదా నది తీరంలో నివసిస్తున్న కామకోటి వంశంకు చెందిన ముప్పై మంది దేవీ భక్తులను కుటుంబ సమేతంగా కాంచీపురానికి పిలుచుకొని వచ్చారు. కామకోటి వంశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ మహర్షులకు సమానమైన వారు. ఈ పరంపరంలో పదిహేడు వందల తొంభైలో పుట్టిన కామకోటి శాస్త్రి గారు వేద శాస్త్రాలను నేర్చినవారు, కీర్తనలను వ్రాసిన వారు, అధిక శిష్యులను కలిగిన వారు. కామకోటి శాస్త్రి గారికి శేషమ్మ అని ఒక కూతురు ఉండేది. అయినప్పటికీ తన తమ్ముడు చిదంబర శాస్త్రి గారి కూతురు అయిన మరగతమ్మను చేరదీశారు. మరగతమ్మ అందానికి, తెలివికి, నడవడికకు ఒక ప్రతిరూపం. ఆమె దైవాంశ సంభూతురాలు. ఆమె పన్నెండవ సంవత్సరమునకు సాహిత్య సంగీత కళావతి అన్నపట్టం పొందినది. సౌందర్యంలోనూ చదువులోనూ గొప్పవాడైన కామకోటి వంశీయుడైన వరదరాజన్తో మరగతమ్మకు వివాహం బాగుగా జరిగింది. భక్తితో కూడిన వారి వైవాహిక జీవితం బాగుగా జరిగింది. మరగతమ్మ నిద్రించిందే వరదరాజన్ చూసింది లేదు. పుత్రభాగ్యం కలుగలేదన్న బాధ వారి ఇరువురికి కలత చెంది ఉంది. కామకోటి శాస్త్రి గారు ఆ దంపతుల తపనను చూచి కామాక్షిదేవితో మొరబెట్టుకున్నారు. కామాక్షిదేవి కామకోటి గారికి కలలో కనపడి ఆవు వెన్నను మరగతమ్మ వరదరాజులకు తినమని తెలియజేశారు. మరగతమ్మ దేవి అనుగ్రహంతో గర్భం ధరించి తల్లి అయింది. మరగతమ్మ వరదరాజన్ దంపతులకు ఇరవై రెండు ఒకటి పద్దెనిమిది వందల డెబ్బైవ తేదీన శనివారం హస్తా నక్షత్రంలో శేషాద్రి స్వామి తిరువన్నామలై జిల్లాలోని అగ్రహారం గ్రామంలో జన్మించాడు. కాంచీపురంలో బాల్యం, విద్య పెద్దవాడు ఆరంభించారు. మరగతమ్మ దైవ దర్శనానికి కొడుకుని ఎత్తుకుని గుడికి వెళ్ళడం రోజు వాడుక. గుడికి వెళ్ళే దారిలో ఒక చోట ఒక వ్యాపారి కృష్ణుని విగ్రహాలను అమ్ముతుండగా నాలుగు సంవత్సరాల శేషాద్రి రెండు మూడు విగ్రహాలను పైకెత్తాడు. దేవుని సేవించి తిరిగి తల్లి కొడుకులు ఇంటికి చేరుకున్నారు. మరునాడు ఆ రోజు కూడా వాడుక ప్రకారం మరగతమ్మ శేషాద్రులను గుడికి వెళ్ళారు. దారిలో ఆ బొమ్మల అంగడి వ్యాపారి వీళ్ళను చూడగానే తల్లి పాదాల దగ్గర మోకరిల్లి లేచి శేషాద్రి చేతిని తీసుకొని కంటికి అద్దుకొని బంగారు చెయ్యి అని ఆవేశపూరిత గొంతుతో అన్నాడు. ఏ మంచి రోజు అయినా వంద విగ్రహాల కంటే అమ్ముడుపోవు. ఈ దైవ బాలుడి చెయ్యి పట్టిన అదృష్టం వెయ్యి విగ్రహాలు విక్రయించాను. ఈ వార్త వీధికంతా ప్రాకింది. శేషాద్రి నాలుకపై మంత్రం రాసి అక్షర అభ్యాసం నేర్పారు. సంస్కృతంలోనూ తమిళంలోనూ కావ్యాలను పరీక్షించాడు. పలు శాస్త్రాలను కూడా అధ్యయనం చేశాడు. శేషాద్రి ప్రతి దినము తప్పకుండా తల్లి పాదపద్మములకు నమస్కరించి ఆనాటి పనులు ప్రారంభించేవాడు. బాలశేషాద్రికి పద్నాలుగు సంవత్సరాల వయస్సులో వారి ఇంటిలో తొలి శోకం సంభవించింది. బాలశేషాద్రికి పద్నాలుగు సంవత్సరాల వయసులో వారి ఇంటిలో తొలి శోకం సంభవించింది. శేషాద్రి తండ్రి వరదరాజన్ జ్యోతిషులు చనిపోతున్నారు అని గ్రహించి అందరికీ తెలిపినారు. దాని ప్రకారమే ఆయన మరణించాడు. శేషాద్రి ఏడ్చాడు. మరగతమ్మ మూర్చిపోయారు. భర్తను పోగొట్టుకున్న మరగతమ్మకు, తండ్రిని కోల్పోయిన శేషాద్రికి కామకోటి శాస్త్రి గారు ఆధారమైనారు. మరగతమ్మ శేషాద్రి ఒక సంవత్సర కాలం రామాయణ భాగవతాలపై ప్రసంగాలు చెప్పారు. యవ్వనంలో అడుగుపెట్టిన కుమారునికి మరగతమ్మ పెండ్లి చేయ నిర్ణయించి తన పిన్నతండ్రి రామస్వామి జోస్యులు కుమారుని జాతకాన్ని పరిశోధించగా శేషాద్రికి సన్యాస యోగం ఉంది, తరువాత యోగి అవుతాడు, వివాహం జరగదు అన్నాడు. శేషాద్రి ధ్యానంలో లీనమై ఉన్నాడు. తన తల్లిగారు విడిచి వెళుతున్నారు అన్న భావం స్ఫురించింది. తన తల్లిగారు పిలువగా శేషాద్రి నమ్రతతో నిల్చున్నారు. శేషాద్రికి రెండు శ్లోకములను ఛాతిపై కొట్టి కొట్టి మూడుసార్లు చెప్పి అంబశివే అను కీర్తనను కొడుకును పాడమని చెప్పి తాను కూడా కలిసి పాడినది. చివరకు అరుణాచల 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 అని మూడుసార్లు గట్టిగా చెప్పి శేషాద్రి మీద తల వాల్చి మరగతమ్మ స్వర్గస్థురాలైంది. తల్లిదండ్రుల మరణానంతరం శేషాద్రి స్వామి ఈ లౌకిక బాధల నుండి తనకు తాను విడిపించుకున్నారు. తల్లి యొక్క అంతిమ మాటలు అరుణాచలమను మాట తల్లి వేరులా నాటుకున్నది. పూజా మందిరంలో కామాక్షి, రాముని, తిరువన్నామలై పటముల నుంచి పూజించేవారు. ఇంట్లో తన ధ్యానానికి భంగం కలిగినప్పుడు గుడికి వెళ్ళేవారు. శ్మశానంలో జపం చేస్తే రుద్రుడు త్వరగా అనుగ్రహిస్తాడు అని శ్మశానంలో జపం చేసేవాడు. కాంచీపురం వదిలి తన పద్దెనిమిదవ ఏట పద్దెనిమిదవ సంవత్సరంలో రథసప్తమి నాడు తిరువన్నమలకి శేషాద్రి స్వామి వెళ్ళారు. స్వామిగారు తిరువన్నమలైకి చేరిన వెంటనే గిరి ప్రదక్షిణకు వెళ్ళినారు. అన్నామలైపై ప్రేమ పెరిగి అక్కడక్కడ కూర్చుంటూ లేస్తూ వెళ్ళారు. దుర్గగుడికి వెళ్ళి పరవశం చెందారు. సిద్ధులు ఆడుకున్న శివలింగం కోనేటిని చూశారు. హిమాలయాలకు వెళ్ళవలెనన్న ఆశ కలిగిన తన అంతరంగము ఇక్కడే ఉండు, ముక్తి ఇక్కడే ఉన్నది అని తన పూర్తి కాలం వైరాగ్యంలో తిరువన్నామలైలో గడిపినారు. జ్ఞాన సంబంధమైన విషయాలు రమణ మహర్షికి వివరించారు శేషాద్రి స్వామి. శేషాద్రి స్వామి ఈ ప్రపంచంలో జరుగునది, జరిగినది మున్నగు విషయాలను తెలుసుకోగలిగిన జ్ఞానాన్ని స్వామి కలిగి ఉండేవారు. స్వామి త్రికాల జ్ఞాని. ఒకసారి భక్తులు తమ ఊరికి పిలుచుకొని వెళ్లేందుకు రైలెక్కించారు. రైలు నుండి కిందకి దుమికినాడు. రైలు ఆపబడింది.
డ్రైవరు, గార్డు స్వామివారిని పోలీసు వాళ్లకు అప్పగించవలననుకున్నారు. స్వామివారికి రైలు ఎక్కించగా కదలలేదు. డ్రైవరు, గార్డు ఎంత ప్రయత్నం చేసినా కూడా కదలలేదు. తర్వాత తప్పును తెలుసుకొని క్షమాపణ వేడినారు వారు. స్వామిగారు స్వామిగారు రైలు పెట్టెలను తట్టినారు. కండ్లతో చూశారు. కనుసైగతో స్వామి పో అని చెప్పారు. రైలు పరిగెత్తింది. ఒక మారు తేరు చక్రం క్రిందికి వెళ్ళిన ఒక బిడ్డను ఆయన కాపాడినారు. శేషాద్రి స్వామి ధ్యానంలో ఉన్నప్పుడు సంభవించిన విషయం. ఉత్తర భారతంలో ఒకచోట చాలా అధికంగా ప్రయాణికులను తీసుకొని పోవు ఒక రైలు పట్టాలు లైను మారి ఉన్నాయి. అలాగే వెళితే ఆ పట్టాలపై వచ్చు వేరొక రైలుతో ఢీకొనడం తప్ప వేరు మార్గమే లేదు. దాని వలన ప్రాణ నష్టం ఏర్పడవచ్చునని తన శక్తి వలన గ్రహించారు. ఆ రైలు కదలనివ్వకుండా చేశారు. పెద్ద ప్రమాదమును తప్పించారు. ఇసుకను త్రాడుగా పేడి తన మహిమలను నిరూపించారు శేషాద్రి స్వామి వారు. శేషాద్రి స్వామి చాలా మహిమలు చూపించారు. ఒకసారి స్వామికి చలి జ్వరం వచ్చిందని ప్రజలు చెప్పుకొనిరి. కానీ వాస్తవం అది కాదు. శేషాద్రి స్వామివారు తమ తపశ్శక్తికి పార్వతీ పరమేశ్వరులు ముక్తిని ప్రసాదించారు. శివశక్తి శేషాద్రి స్వామి శరీరంలో దిగగానే పరమానందాన్ని పొందినారు. శివ పార్వతులను స్తుతించినారు. వెంటనే ముక్తిని పొందినారు. ఆ స్థితిని చూసి ప్రజలు చలి జ్వరం అని చెప్పుకొనిరి. నాలుగు ఒకటి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరమున శేషాద్రి స్వామివారు పరమాత్మని కలిశారు. వార్త తెలిసిన వెంటనే తిరువన్నామలై మొత్తం అంధకారం ఆవరించింది. ఎక్కడ చూసినా ఏడ్చేవారే. భక్తులు అధికంగా వచ్చారు. భక్తి గీతాలు పాడారు. రమణ మహర్షి కూడా వచ్చి కొద్దిసేపు ఉండి వెళ్ళినారు. సూక్ష్మంగా ఇంకా శేషాద్రి స్వామి బతికే ఉన్నారు. కలియుగంలో మనిషి మంత్రములను నేర్చుకొనలేదు, ఉచ్చరించనూ లేదు, దానికి కావలసిన జ్ఞానము లేదు, వరము లేదు, సమయము లేదు. ఓం సద్గురు శ్రీ శేషాద్రి స్వామిగల్ తిరువడక్కే అనున్నది మూల మంత్రం. ఈ మంత్రమును చదివితే మంచి జరుగును. స్వామి కృపకు పాత్రులు అగుదురు. ఆ మంత్రం మరొక్కసారి: ఓం సద్గురు శ్రీ శేషాద్రి స్వామిగల్ తిరువడక్కే. ఓం సద్గురు శ్రీ శేషాద్రి స్వామిగల్ తిరువడక్కే. ఓం సద్గురు శ్రీ శేషాద్రి స్వామిగల్ తిరువడక్కే అనున్నది మూల మంత్రం. శేషాద్రి స్వామి ఆశ్రమము తిరువన్నామలైలో రమణాశ్రమం పక్కనే కలదు. ఇచ్చట శేషాద్రి స్వామికి సంబంధించిన బుక్స్, సీడీలు లభించును. రూమ్స్ కావాలంటే పదిహేను రోజులు ముందుగానే ఒక బుక్ చేసుకోవాలి. ఆశ్రమంలో పలు ఆలయాలు, ఉప ఆలయాలు దర్శించవచ్చును.